దయచేసి బాబు మళ్ళా మళ్ళీ ఇస్తారు బాబు శివ మళ్ళీ ఇస్తారు శివ. నా దశరథ రెడ్డి అన్న.
అన్నా, దయచేసి ఆ స్టేజ్ మీద అన్నా, దయచేసి కింద దిగండి అన్నా.
వాడు ఉండే వాళ్ళు ఎవరు కూడా వెనకాల ఎవరు మధ్యలో నిలబడద్దండి. అందరూ సైడ్ కండి.
ఓ మీరు కొంచెం కింద దిగండి.
దయచేసి ఇప్పటికే బాగా ఆలస్యం. నేను రెండు చేతులు జోడించి నమస్కారం చేస్తున్నాను. మనమంతా ఒకటే కుటుంబం, అది వైఎస్ఆర్ కుటుంబం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబం. ఇక్కడ వర్గ విభేదాలు తావులేదు. మన పార్టీలో ప్రత్యేకంగా గుంతకల్ నియోజకవర్గంలో డిసిప్లిన్ కి మారు పేరు ఏదైనా ఈ స్టేట్ లో ఉందంటే అది గుంతకల్ నియోజకవర్గము.
మున్సిపల్ మున్సిపల్ కౌన్సిలర్స్ వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం.
మనము ఇప్పటికీ
మున్సిపల్ కౌన్సిలర్స్ గుత్తి గుంతకల్లు వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం.
దయచేసి అందరూ కూడా, ఎందుకంటే మన సతీష్ రెడ్డి అన్న గారు పిలిచిన వెంటనే మన పార్లమెంటు కన్వీనర్ గారు మరి ఇన్ఛార్జ్ మన నరేష్ రెడ్డి అన్న గారు, అదేవిధంగా మన పెద్దలు, మనందరికీ సుపరిచితులు, మన జిల్లా అధ్యక్షుల వారు మన అనంత మునిస్వామి రెడ్డి గారు, మరి అదేవిధంగా కన్న గారు, డాక్టర్ సాబ్ గారు కూడా పిలిచిన వెంటనే రావడం చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా వేదిక మీద ఉన్న గుంతకల్ నియోజకవర్గ నాయకులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, అదేవిధంగా గాలికి వదిలేసి అధికారం వచ్చిన తర్వాత ఆయన ఇష్టరాజ్యంగా ప్రవర్తిస్తా ఉన్నాడు. రీకాలింగ్ ప్రామిసెస్ అనే ఒక కార్యక్రమం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుపుకుంటా ఉన్నాం. అదేవిధంగా నియోజకవర్గ స్థాయిలో మనం కూడా మరి ఈ కార్యక్రమాన్ని జరుపుకునేందుకు ఈరోజు ఈ వేదిక మీద మనం అందరం కూడా సమావేశం కావడం అనేది మనమందరం కూడా గుర్తు పెట్టుకోవాలి.
అందరికీ తెలిసిన విషయమే, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు నిజం చెప్పడు, అబద్ధాలు మాత్రమే చెప్తాడనేది తెలిసినా కూడా దయచేసి కొద్దిగా వెనక్కి పోయి ఇంకా సీట్లు ఉన్నాయి ఆ పక్క కూడా, ఇక్కడ సీట్లు కావాలంటే పక్క హాల్లో కూడా అందరికీ కూడా ఆడ ఒక డిస్ప్లే కూడా మా పెట్టి పెద్ద స్క్రీన్ ప్లే పెట్టాము, అక్కడ పోయి కూర్చోవచ్చు. అందరికీ కూడా ఆశ ఆశ కోసము ఆయన ఇచ్చిన హామీలు ఏదో మొదటిసారి చేయలేదని ఈసారి చేయడని అనుకోకుండా చేస్తాడని మనం ఒక నమ్మకంతో మరి ఈ రకంగా ఆయన్ని అధికారంలో కూర్చోబెట్టడం మనం అందరం కూడా చూశాం. అది కాక చాలా పెద్ద మెజారిటీతో ఆయన గెలిపించడం కూడా చూస్తాం. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా ఇంతవరకు కూడా ఖచ్చితంగా చేస్తాము అని మరోసారి మాయమాటలు చెప్పి మన ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఈ మధ్యకాలంలో మనము పార్టీ అధికారం కోల్పోయినప్పటికీ రెండవ నెల నుంచే మనము మన పోరాటానికి శ్రీకారం చుట్టడం జరిగింది. విద్యా దీవెన, వసతి దీవెన, ఫీజు రియంబర్స్మెంట్ ఇటువంటి కార్యక్రమాలపైన, రైతుల కార్యక్రమాలపైన ఎన్నో రకాలుగా మనము మరి పోరాటాలు సాగించినాం. మన ఒక సంవత్సరం నిండిన తర్వాత ఒక సంవత్సరం అయింది, మరి ఇంతవరకు మీరు ఇచ్చిన హామీలు నిలుపుకోలేదు. ఆ చేస్తున్న ఆ సిలిండర్లు లేకపోతే తల్లి వందనము ఇటువంటి కార్యక్రమాలు కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు పోరాటాలు సాగించిన తర్వాత వెన్నుపోటు దినం అనే కార్యక్రమాన్ని మనం అందరం కూడా జరుపుకున్నాం. ఆ రోజు కూడా మన గుంతకల్ నియోజకవర్గంలో వేలాదిగా తరలి వచ్చి మరి ఎంతో పెద్ద ఎత్తున ఆ పోరాటాన్ని మనము ముందుకు తీసుకోబోగలం. ఇది ఒక గుంతకల్లోనే కాదు, రాష్ట్రమంతటా కూడా ఈ వెన్నుపోటు దినం పూర్తి స్థాయిలో సక్సెస్ కావడంతోనే భయపడి తల్లికి వందనం అనే కార్యక్రమాన్ని ఇచ్చినారు అని చెప్తున్నా. మేము ఆ రోజే చెప్పాము, వెన్నుపోటు దినం రోజున ఏమని చెప్పాం, చంద్రబాబు నీవు మోసం చేస్తే చూస్తూ ఊరుకో ఊరుకో తప్పకుండా నీ మెడలు వంచైనా కూడా మా పోరాటంలో ప్రజలకు ఇచ్చిన హామీలను నిలబెట్టి తీరుతామని ఆ రోజు చెప్పడం జరిగింది. ఇంతటితో ఆగదు. వీరు ఇచ్చిన ఈ నూట నలభై మూడు హామీలు, ప్రత్యేకంగా సూపర్ సిక్స్ అనే హామీలు, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో ప్రజలకు చెందే వరకు కూడా మా పోరాటం సాగిస్తూనే ఉంటాం. అందులో భాగంగా ఈరోజు మనం అందరం కూడా వాళ్ళు ప్రజల్లోకి పోతారే తప్ప, అయినప్పటికీ కూడా ఈ రోజుకి వాళ్ళు ధైర్యంగా ప్రజల్లోకి పోలేకపోతా ఉన్నారు. కానీ ఈ గవర్నమెంట్ చేస్తున్న ఈ పరిపాలనా విధానాన్ని మనమందరం కూడా గ్రౌండ్ లెవెల్లో, అంటే మైక్రో లెవెల్లో మనము ప్రతి ఒక్కరు కూడా, ప్రతి కార్యకర్త కూడా, ప్రతి నాయకుడు కూడా వాళ్ళ వాళ్ళ స్థానాల్లో, వాళ్ళ వాళ్ళ ఏరియాల్లో, వాళ్ళ వాళ్ళ గ్రామాల్లో ఇంటింటికి వెళ్ళి ఏ రకంగా వాళ్ళకి పథకాలు ఇచ్చినాడు, వాళ్ళకు న్యాయం జరిగిందా, ఇంకా ఏమైనా పొరపాట్లు జరిగినాయా, ఎన్ని రేషన్ కార్డులు తీసేసినాడు, ఇవన్నీ కార్యక్రమాలు కూడా మనం ఈ రోజు నుంచి మరి ఆ సమాచారాన్ని సేకరించి మన సెంట్రల్ ఆఫీస్ కి, అంటే మన పెద్దల గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు వాటన్నింటిని కూడా అందజేసే కార్యక్రమంలో భాగమే ఈ రీకాల్ ప్రోగ్రామ్ అనేది మనం రాష్ట్ర వ్యాప్తంగా జరుపుతా ఉన్నాం. ఈ సందర్భంగా పిలిచిన వెంటనే ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన రాయలసీమ అబ్జర్వర్ గౌరవ సతీష్ రెడ్డి గారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా పిలిచిన వెంటనే వచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇంకా చాలా విషయాలు.
మరి ముందుగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్దలు సతీష్ రెడ్డి అన్న గారికి గౌరవ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి గారు మరి సన్మానం చేస్తున్నారు. Thank you. మరి అదేవిధంగా మాజీ మంత్రివర్యులు పెద్దలు శైలజనాథన్ కూడా మరి మన నియోజకవర్గ సమన్వయకర్త వెంకటరామరెడ్డి గారు మరి పౌర సన్మానం చేయవలసిందిగా కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you. మరి అదేవిధంగా మన అనంతపురం పార్లమెంటు పరిశీలకులైనటువంటి నరేష్ కుమార్ రెడ్డి గారికి కూడా మన గౌరవ ఇన్ఛార్జ్ అయినటువంటి వెంకటరామరెడ్డి గారు పౌర సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం. మరి అదేవిధంగా మనందరికీ తెలుసు, పెద్దలు గురువృత్తులు మనందరూ ఆప్తుడైనటువంటి మన జిల్లా అధ్యక్షులైనటువంటి వెంకటరామరెడ్డి గారు పౌర సన్మానం చేయవలసిందిగా మరి విజ్ఞప్తి చేస్తున్నాం.
Thank you. మరి అదేవిధంగా టౌన్ అధ్యక్షుడైనటువంటి ఎండిఆర్ ఖలీల్ గారు గౌరవ ఇన్ఛార్జ్ అయినటువంటి మా వెంకటరామరెడ్డి గారికి పౌర సన్మానం చేయడం జరుగుతుంది. Thank you. ప్రధాన కార్యదర్శి అయినటువంటి మరి అదేవిధంగా మరి అదేవిధంగా అదేవిధంగా సతీష్ రెడ్డి గారిని కూడా మన జిల్లా నాయకులైనటువంటి గాదిలింగేశ్వర బాబు కూడా మరి ఆయనకు సన్మానం చేయడం జరుగుతుంది. Thank you. Thank you.
ఇదో మాకేంటి వెళ్ళేవా, నువ్వు ఏంటి చేస్తావు?
అయినటువంటి సతీష్ రెడ్డి గారు, అదేవిధంగా సింగనమల ఇన్ఛార్జ్ అయినటువంటి మన శైలనాథ్ అన్న గారు, అదేవిధంగా అందరి దేవుడు మనందరి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే కార్యక్రమం చేశారో అవి ప్రజలకు మంచి చేసినాయి, మన కార్యకర్తలకి మంచి చేసినాయి. కేవలం ఒకే ఒక్క దగ్గర కార్యకర్తల్ని కొద్దిగా నిరుత్సాహపరిచారు, ఆ విషయంలో తప్ప ప్రతి దాంట్లో మనం సక్సెస్ అయినాము. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ వచ్చేటప్పటికి మనం ఆ నిరుత్సాహంతో జనంలోకి మన పథకాలు అయితే ఏమిటి, మన పార్టీ కార్యక్రమాన్ని ఏది సరిగ్గా తీసుకోలేకపోయే పోలేకపోయినాం. ఎందుకంటే మనకు ఏమి ఏం జరిగింది ఐదేళ్ళని కొద్దిగా నిరుత్సాహం ఉండేది. కానీ అదే టీడీపీ వాళ్ళని చూస్తే తప్ప వాళ్ళు జనాలకు ఇచ్చిన హామీ లేదా ఏమి నెరవేర్చుకోకపోగా వాళ్ళ మీద విశ్వాసం జరిగి ఈ స్థానిక సంస్థల్లో మనలో మనకి ఏమున్నా కూడా తప్పకుండా మన పార్టీ విజయానికి మనమందరూ తోడ్పడాలని చెప్పి, అదే విధంగా వాళ్ళు టీడీపీ వాళ్ళు మొన్ననే ఏదో బెదిరింపులు చేశారు. వాళ్ళు ఎన్ని బెదిరింపులు తప్పుగా తీసుకోవద్దని చెప్తున్నాను. మొదటిగా ఇప్పుడు ఏదైతే నూతనంగా కొన్ని కమిటీలు వేశారో వాళ్ళందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. దాదాపు మూడు వేలు మూడు వేల ఆరు వందల కమిటీలు వేశారు.